మన దేశంలో వార్తలు ఎలా ఉన్నాయో మీకు తెలుసు కదా. స్టాక్ మార్కెట్ ఎత్తుపల్లాలు, టెక్నాలజీ రంగంలో వస్తున్న కొత్త ఆవిష్కరణలు అన్నీ వింటున్నాం. మరి మన దేశానికి వెన్నెముక అయిన రైతుల గురించి విన్నారా? మహారాష్ట్రలో పర్భణి జిల్లాకు చెందిన దేవిదాస్ లాంటి ఎందరో ఉల్లి రైతులు ఈ ఏడాది మంచి దిగుబడి వస్తుందని ఆశించారు. ఇకపై అప్పులు తీరుతాయి, కొంచెం సంతోషంగా బతుకుతామనుకున్నారు. కాని విధి వక్రించింది. వారి ఉల్లికి కిలోకి కేవలం రూపాయి పైసలు మాత్రమే ఇచ్చారు. ఊహించుకోండి, నెల తరబడి శ్రమించి టన్ను ఉల్లికి దేవిదాస్కు ఖర్చులు పోగా మిగిలింది కేవలం ఒక్క రూపాయి మాత్రమే. ఎలా అనుకుంటున్నారా? ఉల్లి దిగుబడి బాగా పెరిగింది, కానీ ధర మాత్రం పాతాళానికే పడిపోయింది. రైతులు ఎన్నో సవాళ్లను ఎదుర్కొంటున్నారు. అధిక వడ్డీ రుణాలు, నాసిరకం విత్తనాలు, ఎరువులు, ఈ టాప్ ఆఫ్ it all ప్రకృతి వైపరీత్యాలు. ఆకాశం కరుణించినా మార్కెట్లు కనికరించడం లేదు. ఇది కేవలం దేవిదాస్కు మాత్రమే కాదు, భారతదేశమంతా ఉన్న లక్షలాది రైతుల కన్నీటి గాథ ఇది. మన పట్టణాల సందడి వెనుక వీళ్ళంతా నిశ్శబ్దంగా కష్టపడుతున్నారు. ఈ కథ మిమ్మల్ని కదిలించిందా? అయితే దీన్ని మనతోనే దాచకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ గొంతును వినిపించండి. మన నేలను సస్యశ్యామలం చేస్తున్న నిజమైన రైతులకు వెలుగునివ్వండి. మీరు తినే ప్రతి ముద్ద వెనుక రైతు శ్రమ ఉందని గుర్తుంచుకోండి.